Hi viewers, Allu Arjun topic సంబంధించి మనం కంటిన్యూషన్ చేస్తున్నాం కాబట్టి ఇది కూడా చెప్తున్నాను. ముందుగా రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ విషయంలో యూటర్న్ తీసుకున్నట్టు నాకు అనిపిస్తుంది. ఏ రకంగా పద్ధతిగా ఉందాం, ప్రొఫెషనల్గా ఉందాం, ఎవరు పడితే వాళ్ళు ఎట్ట పడితే అట్ట ఇంక ఉండొద్దు అన్నట్టుగా ఇదిగో కేసు ఇది పోలీసులు హ్యాండిల్ చేస్తున్నారు, కోర్టులో జడ్జిలు లాయర్లు చూసుకుంటారు. మన కాంగ్రెస్ పార్టీ తరఫున వాళ్ళు వీళ్ళు మాట్లాడితే వద్దు, ఆపండి అన్నట్టుగా ఆయన చెప్పేశారు. పిసిసి మహేష్ గౌడ్ గారు సైతం ఇదే విషయం అనౌన్స్ చేశారు. ఇక మీదట కాంగ్రెస్ వాళ్ళు ఎవరూ కూడా దీని గురించి మాట్లాడొద్దు, ఇది లీగల్ ఇష్యూ, కోర్టు పోలీసులు చూసుకుంటారు. అసెంబ్లీ సాక్షి రేవంత్ రెడ్డి మాట్లాడతాం, తర్వాత ప్రెస్ మీట్ పెట్టి అల్లు అర్జున్ మాట్లాడతాం, అన్నీ అయిపోయింది, ఇక చాలు. నెక్స్ట్ నిన్న మాట్లాడాం కదా ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్పర్సన్ కాలువ సుజాత, ఆమె సైతం చెప్పున్నారు ఏమని, రేవంత్ రెడ్డి గారికి అల్లు అర్జున్ మీద ఎటువంటి కోపం లేదు, కేవలం జరిగిన ఇష్యూలో బాధాకరమైన అంశాలు ఉన్నాయి కాబట్టి వాటిని హైలైట్ చేస్తే తప్ప వేరేది కాదు. ఇక నేను మాట్లాడుతున్నానంటే చనిపోయినటువంటి ఆ మహిళ రేవతి మా వైశ్యులు, సో ఆ కార్పొరేషన్ చైర్పర్సన్గా నా బాధ్యత అన్నట్టు నేను మాట్లాడుతున్నాను. అల్లు అర్జున్ ఏదైతే వాంటెడ్గా రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడి ఉన్నారో అది తప్పు, రేవంత్ రెడ్డి గారికి అల్లు అర్జున్ క్షమాపణ చెప్పాలని చెప్పేసి ఆమె కూడా క్లోజ్ చేశారు. ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి అంత సైలెంట్గా ఉన్నారంటే ఆల్రెడీ Teenmar Mallana నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పిన తర్వాత అలా పెట్టి కేసు పెట్టాడా, లేదా ఈయన ఎవరు పీసీసీ మహేష్ గారు చెప్పిన తర్వాత అలా కేసు పెట్టాడు, నాకు ఎప్పటికీ అర్థం కావట్లేదు. కాంగ్రెస్ వాళ్ళంతా ఒకలాగుంటే మల్లన్న మాత్రం ఒక్కడ ఒకలాగా ఆలోచిస్తున్నాడు, ఆ రకంగా అడుగులేస్తున్నాడు. ఆల్రెడీ that మరలా చాలా ప్రాక్టికల్గా ప్రొఫెషనల్గా ఉంటున్నాడు. నిన్న కూడా అదే ఏమని, తను ఒక ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, then సొసైటీని ఎవరైనా పక్కదో పట్టిస్తున్నా, ఎథిక్స్ వైలేషన్ జరుగుతున్నా ఖచ్చితంగా అది క్వశ్చన్ చేయాలి. అలా ఈ Pushpa two మూవీలో ఒక ఐపీఎస్ ఆఫీసర్ స్విమ్మింగ్ పూల్లో పెడితే ఆ స్విమ్మింగ్ పూల్లో ఈ పుష్ప అల్లు అర్జున్ యూరిన్ పాస్ చేస్తాడు, మూత్రం పోస్తాడు. ఎంత దారుణం అసలు అది. పోలీస్ డిపార్ట్మెంట్ని, పోలీస్ వ్యవస్థని దారుణ దారుణంగా కించపరచడం. అటువంటి దిక్కుమాలిన దరిద్రమైన సీన్స్ ఇదిగో ఈ సుకుమారే పెట్టాడు. సో అతని మీద కేసు ఫైల్ చేయండి, అటువంటి దానిలో నటించినటువంటి అల్లు అర్జున్ మీద కేసు ఫైల్ చేయండి, పోలీస్ వ్యవస్థను కించపరచడంటే ఆ మూవీ టీం క్షమాపణ చెప్పాలి, అండ్ ఇక నుంచే ఆ సినిమాలో ఆ సీన్స్ తీసేయాలని చెప్పేసి ఆయన కేసు పెట్టాడు. ఎక్కడ మన మేడిపల్లి ఉప్పల్ పక్కన ఆ కేసు ఫైల్ అయింది. నెక్స్ట్ వాళ్ళు విచారణ చేసిన తర్వాత మరి వాళ్ళు ఏం మాట్లాడింటో చూద్దాం. సో ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది ఏంటి, క్లియర్గా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎవరెవరైతే ఇక్కడ మెయిన్ ఇష్యూని హైలైట్ చేస్తున్నారో ఆల్మోస్ట్ అంత నెమ్మదిగా సైలెంట్ అయిపోతున్నారు. బట్ చేసిన మొత్తం చేసేసి ఏ రకంగా అనాల్సిన అన్నారు, కేసులు పెట్టకుండా పెట్టారు, ఫైనల్లీ చట్టం తన పని తాను చేసుకుపోయింది అన్నారు. సో మొత్తం ఇష్యూ ఏంటి, అల్లు అర్జున్ని అష్టదిగ్బంధనం చేశారు. పుష్ప మూవీ టీంకి సంబంధించి ఇక మీద సినీ ఇండస్ట్రీలో వాళ్ళు ఎవరైనా సరే పద్ధతిగా ఉండాలన్నట్టుగా ఈ పుష్ప మూవీని ముందు పెట్టారు. అంతిమంగా ఈ రోజు కానీ రేపు కానీ ఎప్పుడైనా కానీ ఈ పుష్ప మూవీకి సంబంధించి పోలీసులు కించపరచిన సీన్స్ ఏవైతున్నాయో వాటిని తీయటమా, ఒకవేళ అలాగే ఉంచేటట్టయితే సెన్సార్ బోర్డు వాళ్ళకి సంబంధించి వాళ్ళకి మెన్షన్ చేస్తారా, లేదు క్షమాపణలు చెప్తారా? Let's wait and see.